Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సేమ్ పీవీఆర్కే ప్రసాద్ గారి చాప్టర్స్లో కొన్ని విషయాలు, ముఖ్యంగా మన అవినీతి మీద తెలుసుకున్నాం కదా. తెలుసుకున్న నేపథ్యంలో నేను కంటిన్యూ చేసుకుంటే వెళ్ళా పుస్తకం మొత్తాన్ని. దాంట్లో మళ్ళీ ఇంకొక రెండు నాలుగు పాయింట్లు కనిపించాయి. ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కావచ్చు, లేదంటే ప్రక్షాళన అనే దిశగా, అధికారుల ప్రక్షాళన అనేటువంటి దిశగా వినూత్న ఆలోచనల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాగా అనేటువంటి దాని మీద ఆ రోజుల్లో ఇనిషియల్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో ఆయనకున్నటువంటి విజన్ వేరే లెవెల్ అయితే, అధికార యంత్రాంగం కూడా ఆయన ఆలోచనలకి తగ్గట్టుగా ఎలా మౌల్డ్ అయ్యారు, ఎస్ మాకు ఇలాంటి అవకాశం ఇస్తే ఏ విధంగా మేము పనిచేసుకుంటూ వెళ్తాం అనేటువంటి ఒక పాయింట్ని ఆ రోజుల్లో ఎస్టాబ్లిష్ చేశారు. It doesn't mean that అంతకుముందు పనిచేసిన వాళ్ళు ఏదో చెయ్యలేదు అనో, లేదు తక్కువ చేయాలనో ఉద్దేశం, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చెయ్యట్లేదు అనే ఉద్దేశం ఏ మాత్రం లేదండి, ఏ మాత్రం లేదు. ఎవరైనా సరే ఆ పాలనాధిపతులుగా ఉండేటువంటి వాళ్ళు, the bureaucrats, వీళ్ళు పాలనాధిపతులు. పాలకులు అంటే రాజకీయ నాయకులు, మనం ఎన్నుకున్నటువంటి వాళ్ళు. సో పాలనాధిపతులకి సరైనటువంటి పాలకులు కనుక ప్రజలు అందించగలిగితే రిజల్ట్ ఎలా ఉంటాయి అనేది, అలాగే ఎన్నుకో ఎన్ని ఎన్నుకోబడిన పాలకులు వాళ్ళ ఆలోచనకి తగ్గట్టుగా, వాళ్ళ ఆలోచనలకి తగ్గట్టుగా మంచి చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో పాలనాధిపతులని పక్కన పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేదానికి అనేక ఎగ్జాంపుల్స్ మనకున్నాయి. మంచి చేయడం కోసం అయితే ఏ విధంగా సత్ఫలితాలు వచ్చాయో, కేవలం చెడు ఆలోచనలతో ఉంటే మరి ఆ పాలనాధిపతులు ఏమయ్యారు అనేటువంటి దానికి కూడా we have seen so many examples. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఇనిషియల్గా చంద్రబాబు నాయుడు గారి టీం ఏ విధంగా ఉంది, ఆయన ఎటువంటి సక్సెస్ ఆ రోజు సాధించారు, ఎందుకని చెప్పి ప్రజలు ఇప్పటికీ కూడా ఆయన మీద అంత నమ్మకం పెట్టుకున్నారు అంటే ఆ రోజుల్లో ఆయన చుట్టూ ఉన్నటువంటి అధికారులు. మరి ఈ రోజుల్లో లేరా పవన్ అంటే అది నా వరకు అయితే ఒక బ్రహ్మ పదార్థమే. ఉన్నారా లేరా అనేటువంటి దానికి నేనైతే కామెంట్ చేయను. కానీ పవన్ కళ్యాణ్ గారు అబ్జర్వ్ చేస్తూ వచ్చి ప్రతి విషయంలో చెప్తారు, ఆయన అనుభవం, చంద్రబాబు నాయుడు గారి అనుభవం అనేది కావాలి, నేను ఎంతో నేర్చుకుంటున్నాను ఆయన దగ్గర నుంచి అని చెప్తుంటారు చూసారా. ఆయన ఇనిషియల్ డేస్ నుంచి కూడా అబ్జర్వ్ చేస్తూ, ఎస్ నాకంటూ ఒక టీమ్ ఆఫ్ అధికారులు నాకు ఉండాలి, ఖచ్చితంగా నేను ఇది చెయ్యాలనుకుంటున్నాను కాబట్టి నా వేవ్ లెంగ్త్ తగ్గట్టుగా ఉండాలి అని చెప్పి ఐఏఎస్ కృష్ణతేజ లాంటి వాళ్ళని తెచ్చిపెట్టుకున్నారు. ఈ పెట్టుకోవడం ఎంత సత్ఫలితాలు ఇస్తుంది అంటే, కడపలో స్మార్ట్ ఇంటిగ్రేటెడ్ కిచెన్స్ ఏవైతే స్టార్ట్ చేశారో అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం, ఈ పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్ ఏదైతే జరిగిందో దాంట్లో దానికి ఇమీడియట్గా లోకేష్ గారికి కూడా చెప్పి విద్యాశాఖ ద్వారా ఇంకా దీన్ని ఏర్పాటు చేయాలని చెప్తూనే ఫస్ట్ కడపలో స్టార్ట్ చేసినటువంటి ఆ స్మార్ట్ ఇంటిగ్రేటెడ్ కిచెన్కి సంబంధించి దాదాపు పాతిక లక్షలు ఎంతో ఖర్చు అవుతుంటే అందులో సగం అమౌంట్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారే సొంతంగా భరించడం.
ఇది అక్కడ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. దానికే మంచి అప్లాజ్ వచ్చింది. పవన్ కళ్యాణ్ ఒక సరైనటువంటి ట్రాక్లో ఉన్నారు రాజకీయంగా. ఏంటంటే చాలామంది మాట్లాడతారు సనాతన ధర్మం అని, లేదంటే సినిమాలని ఇలా పట్టుకున్న అన్నింటిలోని ఇలా ఉంటున్నాడు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, లేదంటే ఇంకా కాంటెంపరీ రాజకీయాలు చేస్తున్నాడు అని మాట్లాడేటువంటి వాళ్ళకి maybe or may not be సరిగ్గా పవన్ కళ్యాణ్ గారు అర్థం కాకపోయి ఉండొచ్చేమో. సమ్టైమ్స్ I might be, నేను కూడా ఆయన ఒక రెండు విషయాలు అపార్థం చేసుకుని ఉండొచ్చు. నేను విమర్శించిన దాఖలాలు కూడా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు, ఇలాంటి మాటలు మాట్లాడుకోకూడదని, అవన్నీ కూడా వాస్తవాలే. కానీ ఇలాంటి విషయాల దగ్గరకు వచ్చేసరికి ఈయన చుట్టుపక్కల ఉన్న టీం ఆయన ఏ విధంగా ప్రభావితం చేస్తున్నారు, అట్ the same time ఆయన కూడా వాళ్ళని ఏ విధంగా ప్రభావితం చేస్తూ మంచి ఫలితాలు తీసుకొస్తున్నారు అనడానికి ఇంకొక సరికొత్త కార్యక్రమాన్ని ఇప్పుడు శ్రీకారం చుట్టారు. అయితే ఇది కేవలం వీళ్ళకి మాత్రమే వచ్చిందంటే లేదు, ఎక్కడైనా సరే మంచి జరుగుతుంటే దాన్ని తీసుకొచ్చి దాన్ని అడాప్ట్ చేసుకొని మనకి ఇక్కడికి తగ్గట్టుగా దాన్ని మౌల్డ్ చేసుకొని దాని ద్వారా సత్ఫలితాలు పొందాలి, ప్రజలకు ఏదో చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది చూసారా. ఆ ఆలోచన ఇగ్నైట్ అవ్వడం అనేది, ఆ ఆలోచన పుట్టడం అనేదే గొప్ప విషయం ముందు. సో అటువంటి ఆలోచనల్ని ఎక్కడికక్కడ అబ్జర్వ్ చేస్తూ, స్టడీ చేస్తూ ఆ ప్రాక్టీసెస్ని మనకి తీసుకురావడం కోసం పవన్ కళ్యాణ్ గారి టీం కూడా చాలా చక్కగా పనిచేస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడు కూడా అటువంటిదే ఇంకొక సరికొత్త నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అనేది చూస్తే, ఏపీలో చెత్త ఇస్తే సరుకులు ఉచితం. మీరు చెత్త ఇవ్వండి, సరుకులు ఉచితంగా తీసుకెళ్ళండి. ప్లాస్టిక్ ఇస్తే పుస్తకాలు ఫ్రీ. ఇలాంటి వినూత్న ఆలోచనలకు శ్రీకారం చుట్టాలంటే సమర్థవంతమైన అధికారులు ప్రతి విభాగంలోనూ ఉండాలి అంటూ పవన్ కళ్యాణ్ గారి టీంని అభినందిస్తున్నారు చాలామంది. ఏంటా అని చెప్పి చూస్తే ఇది సరికొత్త కార్యక్రమం ఏమైనా ఇక్కడ మాత్రమే స్టార్ట్ చేశారా, మన దగ్గర మాత్రమే తీసుకున్నారా అంటే కాదు, ఇది ఆల్రెడీ గతంలోనే స్టార్ట్ చేయబడినటువంటి కార్యక్రమం. మధ్యప్రదేశ్లో స్లమ్ ఏరియా విద్యార్థుల కోసం వినూత్న ప్రయత్నం వాళ్ళు అక్కడ చేశారు. ఏంటి అంటే చెత్తని తీసుకుని వస్తే స్కూల్ ఫీజు కూడా మాఫీ అని చెప్పి. ఇది మధ్యప్రదేశ్లో జరుగుతున్నటువంటిది. ఏ నియోజకవర్గం ఏంటనేది చూస్తే చింద్వాడా, మధ్యప్రదేశ్లోని చింద్వాడాలో ఒక పాఠశాల వినూత్న ప్రయత్నానికి శ్రీకారం చుట్టింది. స్లమ్ ఏరియా పిల్లల్ని చదువుకోవడానికి కావలసిన ప్రోత్సాహాన్ని అందిస్తోంది. పిల్లల చదువుతో పాటు పర్యావరణ పరిరక్షణలో కూడా వాళ్ళని భాగస్వామ్యం చేస్తున్నారు. చెత్త తెచ్చి ఇస్తే మేము పుస్తకాలు ఇస్తాం అనే నినాదంతో వాళ్ళు ముందుకు వెళ్ళారు అక్కడ. దీంతో వరల్డ్ ఉర్దూ తచ్చియాత్ world Urdu multi language school పుస్తకాలు, నోట్బుక్లని డబ్బులతో కాకుండా ఖాళీ బాటిళ్లు, చెత్త తెచ్చి, చెత్త అంటే రోడ్డు మీద దొరికిందల్లా కూడా తట్ట ఇవన్నీ కూడా తీసుకెళ్ళం కాదండి, వాళ్ళు సెగ్రిగేట్ చేసి చెప్తున్నారు. ప్లాస్టిక్ మెయిన్గా ప్లాస్టిక్ని ఏవైతే water bottles, cool drink bottles, plastic కవర్లు ఇవన్నీ కూడా పర్యావరణానికి ఎంత హాని జరుగుతుందో వాటి వల్ల వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ, ఇవి మీకు కనిపిస్తే తీసుకుని వచ్చేసేయండి, చేతికి గ్లౌజులు వేసుకోండి, గ్లౌజులు వేసుకుని వాటిని సేకరించి తీసుకొచ్చి ఆ డంపింగ్ ఏదైతే మనం పక్కన పెడతామో దాంట్లో పడేయండి, తెచ్చిన దానికి మీకు పుస్తకాలు, పెన్నులు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పని అన్నారు. ఈ కార్యక్రమం వాళ్ళు చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు.
చదువుకోవాలని ఉన్నప్పటికీ ఆ శక్తి లేక, ఆసక్తి ఉండి ఆ శక్తి లేక ఉన్నటువంటి వాళ్ళకి ఇదొక వినూత్న కార్యక్రమం అని చెప్పి, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా దాన్ని ప్రతి పంచాయతీ లెవెల్లో అమలు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో చెత్త ఇస్తే సరుకులు కూడా ఉచితంగానే ఇస్తారు అని చెప్పి చెప్తున్నటువంటి అంశం. సో దీని వెనుక కృష్ణతేజ ఐఏఎస్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఎక్కడెక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ముఖ్యంగా పర్యావరణ హితానికి సంబంధించినటువంటివి, పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా చేయాల్సినటువంటి కార్యక్రమాలు, వీటన్నిటి మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి పంచాయతీలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనేటువంటి దాని మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి వినూత్నమైనటువంటి ఆలోచనలు ముందుకు తీసుకొచ్చి అవి కష్టసాధ్యంగా ఉన్నాయా లేదు ఆచరణ సాధ్యంగా లేవా అనేది కాదు, ముందు ఆలోచన వచ్చింది, దాని నుంచి మనం స్టెప్ బై స్టెప్ ఏ విధంగా చేయాలి అనే దాని మీద ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఒక మంచి చర్చ జరిగేలా చూసుకుంటూ ఎవరి ఒపీనియన్ వాళ్ళు షేర్ చేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు కూడా యాజ్ అ డెప్యూటీ సీఎం అనేటువంటి ఆస్పెక్ట్లో కాకుండా ఒక సామాన్యుడిలా పర్యావరణానికి ఏం చేయొచ్చు అనేటువంటి ఆ ఆలోచనని ఒక ఫ్రెండ్లా వాళ్ళతోటి ఒక ఫ్రెండ్లా వాళ్ళని గైడ్ చేస్తూ వాళ్ళతోటి ముందుకు సాగుతూ వాళ్ళ ఆలోచనలు తీసుకొని ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకుంటూ వాళ్ళకి ఆయనకు వచ్చినటువంటి ఐడియాలు ఏమైనా ఆయన అబ్జర్వ్ చేసినటువంటి ప్రాక్టీస్ ఏమైనా ఉంటే వాళ్ళకి చెప్తూ దీంట్లో ప్లస్ అండ్ మైనస్ ఏంటి, మనకి సెట్ అవుతుందా లేదా అని చెప్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చాలా మంచిగా ప్రజలకి అందించేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తున్నారు, which is very very good. మళ్ళీ అనొచ్చు, ఏంటి పవన్ చంద్రబాబు నాయుడు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని పవన్ కళ్యాణ్ గారిని నేర్చుకుంటున్నాను, ఇంకో పదిహేను ఏళ్ల పాటు ఆయన అవసరం మనకుంది, ఆయన నాలెడ్జ్ని మనం వాడుకోవాలి, ఆయన అనుభవం మనకు కావాలని చెప్తున్నారు, నేర్చుకుంటున్నాను అంటున్నారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారి చుట్టూ టీం లేరా అంటే I don't know. ఆయన చుట్టూ ఉన్నటువంటి టీం మరి ఏం పని చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎవరెవరికి ఏ విధంగా ఉంది అనేది మళ్ళీ ఒక్కసారి కాస్త చూసుకోవాలేమో అనేటువంటి ఒక అభిప్రాయమే చాలామంది వ్యక్తపరుస్తున్నారు వీటి మీద. సో చెత్త నుంచి సంపద కేంద్రాలు అన్నప్పుడు చాలామంది నవ్వారు. ఇప్పుడు చెత్త తీసుకొస్తే పుస్తకాలు పెన్నులు ఇస్తారు అని నవ్వేటువంటి వాళ్ళకి ఎగ్జాంపుల్ కూడా చూపిస్తున్నాం, చెత్తతోటి ఏం చేయొచ్చు మనం పడేసే చెత్తతోటే. At the same time Pawan Kalyan గారికి ఇంకొకటి ఏంటంటే, సార్ మీ టీంని దయచేసి ఇంకొక కైండ్ ఆఫ్ క్యాంపెయిన్ కూడా చేయమని చెప్పండి. ఈ డ్రోన్ టెక్నాలజీని ఎలాగో వాడుతున్నాం మనం, సీసీటీవీ ఫుటేజ్లన్నీ కూడా చూస్తున్నాం మనం, ప్రతి కరెంట్ పోల్కి పెట్టి సర్వైలెన్స్ కూడా చూస్తున్నారు కదా. వీటిలోంచి ఇప్పటివరకు ఉన్నటువంటి డేటాలోంచి ఎవరైతే బండి మీద వెళ్తూ నడుచుకుంటూ వెళ్తూ ప్లాస్టిక్ కవర్లో చెత్తను తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తారో, మనకు ఉన్నటువంటి ఆ నీలం డబ్బా ఆకుపచ్చ డబ్బా వీటిని వాడకుండా రోడ్డు మీద పడేస్తారు, అటువంటి వాళ్ళ ఫుటేజ్ని కూడా కలెక్ట్ చేసి సినిమా థియేటర్లన్నింటిలో ఇదిగో ఇర్రెస్పాన్సిబుల్గా చెత్తని ఈ విధంగా పడేస్తున్నారు అన్నటువంటిది కూడా ప్లే చేయించండి.
మున్సిపాలిటీ వాళ్ళకి వాళ్ళ నిర్లక్ష్యం ఉంటే వాళ్ళు, వీళ్ళందరిది కూడా ఒక షార్ట్ ఫిల్మ్ లాగా చేయించి అధికారుల్ని స్టేట్ మొత్తం సర్క్యులేట్ చేసి ప్రజల నుంచి ఉన్నటువంటి పొరపాట్లను కూడా ప్రజలు కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యి మార్పు చెందేలా ఒక కార్యక్రమాన్ని తీసుకురావాలి అని చెప్పి ఒక మనవి. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.